గత కేసీఆర్ ప్రభుత్వం హయాంలో పేదలకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేపడుతున్నట్లు గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి అన్నారు. జగదేవ్పూర్ మండల కేంద్రంలో ఎంపీడీఓ రామరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి, ఎంపీడీఓ రామరెడ్డిలు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో చేయని అభివృద్ధి పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రైతులకు ఇచ్చిన హామీల్లో రుణమాఫీ, రైతు భరోసా, ఉచిత విద్యుత్, పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ హరినాథ్, మాజీ సర్పంచ్ కొంపల్లి కరుణాకర్, బంగ్లా శ్రీనివాసరెడ్డి, కార్యదర్శి Ramareddy, housing A E Visakha, M P O Khaja Moinuddin, Narasimha Reddy, Galreddy Dayakar Reddy, Amararamu, Anjaneyulu Goud, Mareddy, Aziz, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
లో ఇందిరమ్మ ఇల్లు భూమి పూజ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా చూస్తున్నారు, ఇక్కడ అన్ని గుడిసెలు ఉన్నాయి. గత పది సంవత్సరాల నుండి ఇయ్యని ప్రభుత్వం తరఫున ఇలాంటి వారికి ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు పేరిట ఇదివరకు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లే ఇప్పుడు మళ్ళీ తిరిగి రేవంత్ అన్న గారు కాంగ్రెస్ గవర్నమెంట్లే ఇలాంటి వారి అందరికీ ఇల్లు కట్టిద్దాము, వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ఆ కార్యక్రమం చేయడానికి వచ్చిన గ్రామ పెద్దలందరికీ అలాగే స్థానిక ఎంపీడీఓ గారికి పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని వచ్చినాయి శాంక్షన్లు వచ్చినాయి, రాలేదు ఇంకా రాలేదు అనే ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా వారికి కూడా పదిహేను ఇరవై రోజుల్లో మిగిలిన వాళ్ళు కట్టుకుంటామంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి కట్టుకు ఇల్లు కట్టుకుంటామనే ముందుకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ద్వారా సహాయం అందజేసేందుకు మేము దగ్గరుండి మా నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో కృషి చేస్తామని.
పథకం కింద ప్రభుత్వం తలపెట్టినటువంటి స్కీమ్ కింద మొట్టమొదటిగా మన టక్కలి సుగుణమ్మ గారి ఇల్లు ఈరోజు భూమి పూజకు మన ఏఎంసీ చైర్మన్ గారు నరేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా స్థానిక సర్పంచ్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, గ్రామస్తులు అందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ ముగ్గు పోయడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ సుగుణమ్మ గారి చేసినాం కాబట్టి ఇక్కడ త్వరితగతిలో అందరూ కూడా ఇదే మాదిరిగా చేస్తే రోజు మా కలెక్టర్ గారు కూడా ప్రోగ్రెస్ అడుగుతున్నారు, ఎన్ని అయినవి ఎన్ని పోయినాయి. సాయంత్రం రోజు గంట సేపు మీటింగ్లో మేము చెప్పలేకపోతున్నాము. వీళ్ళేమో ఆషాఢ మాసం అనే అదో ఇదో కొద్దిగా వెనకబడ్డారు. వాస్తవమే, ఆషాఢ మాసము దీనికి ఏం కాదని అందరికీ సరి చెప్పినాము. ప్రభుత్వం తలపెట్టినటువంటి పనులు ఆషాఢం అని మనం ఎలా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా ఉండట్లేమని కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ చెప్తున్నాము. బస్సులు ఎక్కుతున్నాము, బస్సులు ఫ్రీగా పోతలేము, అది కూడా గవర్నమెంట్ ఇస్తున్నది కదా మహిళలకు. అదేవిధంగా ఇది కూడా ఫ్రీగా వస్తున్నది. అలాంటి సమస్యలు నేర్చుకోవద్దు అనేది మహిళలందరికీ మేము చెప్పడం జరుగుతుంది. వాళ్ళను ప్రోత్సహించి ఈ ముగ్గు పోసే కార్యక్రమంలో మన స్థానిక నాయకులందరినీ కూడా పార్టిసిపేట్ అయినందుకు వాళ్ళందరికీ పేరు పేరున.